అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ పొదరిల్లు. రచించిన వారు గూటిపాటి కనకదుర్గ గారు. నేను సినిమా చూసి చాలా సంవత్సరాలైంది. కానీ ఈ మధ్య మా అమ్మాయి గొడవ భరించలేక ఇద్దరం ఓ సినిమా చూసొచ్చాం. ఆ సినిమా పేరు పొదరిల్లు. సినిమా చూడటానికి బాగానే ఉంది. కానీ చూసొచ్చాక నా మనసు వికలమైంది. అమ్మాయి అరుణ కూడా ఆ సినిమా చూడమని బాగా ఒత్తిడి చేసిందెందుకో అర్థమైంది. అసలే సమస్య ఎలా పరిష్కరించాలా అని బాధపడుతుంటే ఈ సినిమా ఒకటి. పొదరిల్లు సినిమా కథ టూకీగా చెప్పాలంటే ప్రతి కుటుంబంలోనూ ఉండే కథే. పిల్లల ఇష్టాయిష్టాలు తెలుసుకోకుండా వాళ్ళకేం కావాలో తనే నిర్ణయించి వాళ్ళ చేతే బావుంది అని అనిపించే తండ్రి కథ. కొడుకు చొక్కాల రంగుల సెలక్షన్ దగ్గర నుంచి తండ్రిదే నిర్ణయం. ఆ తండ్రికి ఎదురు చెప్పలేని కొడుకు. చిన్నప్పటి నుంచి తండ్రి మాట వింటూ ప్రతి దానికి అవునని తలాడిస్తూ 24 ఏళ్ళు గడిపేస్తాడు. తండ్రి నిర్ణయించిన అమ్మాయితోనే నిశ్చితార్థం కూడా జరుగుతుంది. పెళ్లి జరిగేలోపు అనుకోకుండా ఒక అమ్మాయి ప్రేమలో పడతాడు. కానీ తండ్రిని ఎలా ఒప్పించాలి? ఇష్టం లేని పెళ్లి ఎలా తప్పించుకోవాలి? అదో గడ్డు సమస్య. ఆఖరికి ప్రేమించిన అమ్మాయిని ఒక వారం రోజులు ఇంటికి తీసుకొస్తాడు. అందరినీ పరిచయం చేస్తాడు. ఆ ఇంట్లో తండ్రి మాటకి ఎదురులేదు అని గ్రహిస్తుందా అమ్మాయి. స్వేచ్ఛ లేని చోట ఉండలేక 2-3 రోజుల్లోనే వెళ్ళిపోతుంది. ఆ పిల్ల వెళ్ళిపోయాక ఆ లోటు గ్రహించిన హీరో తండ్రితో తనకి నిశ్చితార్థం జరిగిన పెళ్లి కూతురు వద్దని ధైర్యంగా చెబుతాడు. తండ్రి మాత్రం అంతా విని కొడుకు ఇష్టాయిష్టాలు తెలుసుకోకుండా ప్రవర్తించినందుకు బాధపడి కొడుకు ప్రేమించిన అమ్మాయితో పెళ్లికి ప్రయత్నాలు మొదలు పెడతాడు. స్థూలంగా ఇది కథ. నిజానికైతే తండ్రి వైపు ఆలోచిస్తే అటు కూడా ఏం తప్పులేదు. పిల్లలకి ఏమీ తెలియదని అమాయకులని అనుకుంటాడు. మంచి చెడు చెప్పాలని ప్రయత్నం చేస్తాడు. ఇది ప్రతి కుటుంబంలో సహజం. కానీ ఈ సినిమా చూసి ఇంటికి వచ్చాక ప్రతి తండ్రి నేనెలా ప్రవర్తించాను అని ప్రశ్న వేసుకోవటం కూడా సహజమే. ఇక నా కథలోకి వస్తే నా కూతురి పేరు అరుణ. అరుణ పసి వయసులోనే నా భార్య చనిపోయింది. అప్పటి నుంచి అరుణకి తల్లిని తండ్రిని నేనే. చిన్నప్పటి నుంచి ముద్దుగా పెంచుకొని కొంచెం గారాబం చేశానేమోనని నా అనుమానం. కానీ నా కూతురు చాలా బుద్ధిమంతురాలు. నేనేది చెప్పినా కాదనేది కాదు. కాదన్నా నేను మంచి చెడ్డలు చెప్పి నా ఇష్ట ప్రకారమే అరుణని పెంచానేమో అనిపిస్తుంది.
డాక్టర్ కావాలంటూ కోచింగ్ తీసుకొని ఎంసెట్ రాసింది. తీరా మంచి ర్యాంక్ రాలేదు. లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకొని రాస్తానని పట్టుబట్టింది. నేను వద్దంటే వద్దన్నాను. సంవత్సరం వృధా అవటం మంచిది కాదని నచ్చ చెప్పి బీఎస్సీలో చేర్పించి పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా చేయించాను. ఇప్పుడు కెమిస్ట్రీ లెక్చరర్గా చేస్తుంది. రెండోసారి ఎంట్రన్స్ రాస్తే డాక్టర్ని అయ్యేదాన్నేమో అని అప్పుడప్పుడు నాతో అంటూ ఉంటుంది. నేను మళ్ళీ కాసేపు ఏదో చెప్తూ ఉంటాను. కానీ ఈ సినిమా చూసొచ్చాక అరుణ విషయంలో ఏమైనా పొరపాటు చేశానా, నా ఇష్టాలని తన మీద రుద్దానా అన్న మదన ప్రారంభమైంది. అమ్మాయిలో ఏదో మార్పు వచ్చిందనిపించినా ఏం లేదులే అని సమాధానపరుచుకున్నాను. అంతా బాగానే ఉంది అనుకుంటుండగా ఓ సమస్య వచ్చింది. నేను అరుణకి పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టాను. తను పెద్దగా ఉత్సాహం చూపించలేదు సరికదా, 4 రోజుల తర్వాత ఓ బాంబు లాంటి వార్త పేల్చింది. తన కొలీగ్ రావుని ప్రేమించానంది. వినగానే నాకు చాలా కోపం వచ్చింది. నా కళ్ళకి అరుణ ఎప్పుడూ పసిపిల్లలా కనపడుతుంది. ప్రేమించానని చెబుతుంటే ఆశ్చర్యంగా వింతగా తోచింది. నేనేమీ మాట్లాడలేకపోయాను. ఆ రావు వివరాలేమిటో అడిగాను. అతను మ్యాథ్స్ లెక్చరర్, తండ్రి లేడు, నలుగురు చెల్లెళ్ళు. తల్లే కాకుండా భర్తతో కుదరక విడిపోయి ఇక్కడే ఉంటున్న అక్కగారు. వీళ్ళంతా కలిసే ఉంటారు. ఈ వివరాలన్నీ వింటుంటే నాకు మతి పోయినట్లయింది. అంతమందితో ఎలా ఉంటావమ్మా, నీకు మంచి సంబంధం చూస్తాను అంటూ నచ్చచెప్పబోతే అరుణ దానికి మరో భాష్యం చెప్పింది. నాన్న, చిన్నప్పటి నుంచి ఒంటరిగా పెరిగాను. అమ్మ అక్క చెల్లెళ్ళు అన్న ఈ ప్రేమలేమీ తెలియవు. నువ్వు తప్పితే నాకు ఎవరూ తెలీదు. చుట్టాలు కూడా పెద్దగా లేరు. నాకు నలుగురు ఉన్న ఇంట్లోకి వెళ్ళాలనుంది అంటూ ధైర్యంగా చెబుతుంటే నాకేం మాట్లాడాలో కూడా తోచలేదు. ఇవాళే అనుకోకుండా పొదరిల్లు సినిమా చూసొచ్చానేమో. ఎంత తండ్రి హోదాలో ఉన్న నా కూతుర్ని శాసించలేకపోయాను. ఒకవేళ ఇష్టం లేని పెళ్లి చేస్తే, ఏ ఆత్మహత్యా ప్రయత్నమో చేస్తే? ఓ క్షణం భయం కలిగింది. అలా అని గబాలున అరుణిష్ట ప్రకారం చేయటానికి కూడా మనస్కరించలేదు. ఎటూ తేలని ఆలోచనలు. నేనిలా సతమతమవుతుంటే ఓ రోజు సాయంత్రం అరుణ సడన్గా రావుని ఇంటికి తీసుకొచ్చింది. రావు చూడటానికి బావున్నాడు. తెల్లగా, పొడుగ్గా, ఫుల్ హ్యాండ్స్ షర్టుతో, చెరగని చిరునవ్వుతో సినిమా హీరోలా ఉన్నాడు. ఉన్న కాసేపు బాగానే మాట్లాడి వెళ్ళిపోయాడు. అతను ఉన్నంతసేపు అరుణ కళ్ళల్లో మెరుపులు గమనిస్తూనే ఉన్నాను. ప్రతి దానికి అతన్ని సపోర్టు చేస్తూ మాట్లాడటం, పరుగున వెళ్ళి కాఫీ పట్టుకురావటం, ఊరికూరికే సిగ్గుపడటం నా దృష్టి దాటిపోలేదు.
రావు వెళ్ళిపోయాక మా అమ్మాయి నా అభిప్రాయం కోసం ఎదురు చూస్తూ కుర్చీలో కూర్చుంది. పేరుకి టీవీ చూస్తోంది కానీ మనసు దాని మీద లేదు. ఎందుకంటే ప్రకటనలు కూడా కళ్ళార్పకుండా చూస్తోంది. ఎట్టకేలకు నా అభిప్రాయం చెప్పాను. ఆ అబ్బాయి చాలా బాగున్నాడమ్మా. నాన్న చాలా మంచివాడు కూడా. <laughs> నిజమే తల్లి, కానీ పెళ్ళంటే చుట్టూ ఉన్నవారితో కూడా సంబంధం ఉంటుంది కదమ్మా. నాన్న, నాకు అతనే ముఖ్యం. నువ్వు కనుక ఒప్పుకోకపోతే నేను జీవితంలో పెళ్ళే చేసుకోను. అంతే. ఇంకా 2 రోజులు ఆలోచించి రావు ఇంటికి వెళ్ళి ఇల్లు చూసి ఇంట్లో వాళ్లతో మాట్లాడొచ్చాను. అందరూ ఎంతో మర్యాదగా మాట్లాడారు. ఎలాంటి ఆడంబరాలు లేవు. ఇల్లు మధ్యతరగతి సంసారులుండే పాత డాబా ఇల్లు. నా కూతురేమో చిన్నప్పటి నుంచి ఏదీ అడగలేదు. కోరినట్లు చేస్తే ఏమో ఇంతమందిలో ఏం సుఖపడుతుంది, ఎందుకు చేసుకున్నానా అని బాధపడితే. కానీ ఇష్టం లేని పెళ్లి చేయడమూ సరికాదు. ప్రేమ విఫలమైందని జీవితమంతా కుమిలిపోతుంటే అది తట్టుకోవడం కూడా కష్టమే కదా మరి. అనేక రకాలుగా ఆలోచించాను. వారం రోజుల పాటు నాకు అగ్ని పరీక్ష ఎదురైనట్లు అనిపించింది. సినిమా ప్రభావం కూడా పనిచేస్తుందేమో తెలీదు మరి. ఆఖరికి మనసు గట్టి చేసుకుని అరుణ పెళ్లి రావుతో జరిపించేశాను. మంచో చెడో తన కోరిక తీర్చాను. జీవితంలో జీవిత భాగస్వామిని ఎన్నుకోవటమే పెద్ద మలుపు. అది నా కూతురు మనసుకి నచ్చినట్లే చేశాను. ఇక అరుణ పెళ్లి చేశాక నేను నిశ్చింతగా తీర్థయాత్రకి ప్రయాణం కట్టాను. నా భార్య పోయాక నేను ఏ తీర్థయాత్ర చేయలేదు, ఏ పుణ్యక్షేత్రం తిరగలేదు. అరుణని వదిలిపెట్టి ఎప్పుడూ ఉండలేదు. తనకి ఏ కష్టం కలగకుండా పెంచి పెద్ద చేయటమే ఓ తపస్సులా చేశాను. ఇప్పుడేమో అరుణలేని ఇల్లు బావురుమంటోంది. ఒక్కడనే ఉండటం కష్టమనిపించి తీరిగ్గా కొన్ని నెలల పాటు ఉత్తర దేశయాత్ర, దక్షిణ దేశయాత్ర పూర్తి చేసుకుని మళ్ళీ ఇల్లు చేరాను. అప్పుడప్పుడు అరుణతో మాట్లాడేవాణ్ణి ఫోన్లో. కానీ పెళ్ళైన కొత్త జంట కదా, అందుకే నేను ఎక్కువ డిస్టర్బ్ చేయలేదు. మెల్లగా ఏ మనవడో మనవరాలో వస్తే వాళ్లతో కాలక్షేపం చేయొచ్చు, వాళ్ళ ఆటపాటలతో మునిగి తేలొచ్చని నా ఆలోచన. నేను తిరిగొచ్చేసరికి ఇల్లంతా బూజుతో అసహ్యంగా ఉంది. అదీ కాక నేను వచ్చేసరికి అరుణ ఊళ్ళో లేదు. భార్యాభర్తలు మద్రాసు వెళ్ళారు. రావు తల్లికి ఒంట్లో బాగాలేదట. నేను వచ్చిన వారానికి వచ్చింది అరుణ. రావు కుశల ప్రశ్నలు వేసి వెళ్ళిపోయాడు. అతను ఎప్పుడూ అంతే, అవసరమైనంతే మాట్లాడతాడు.
అరుణని దగ్గరికి తీసుకుని తల నిమిరాను. దుఃఖం ఆగలేదు. నా మనశ్శాంతి నా కూతురు దగ్గరే ఉందని నాకు అనుభవపూర్వకంగా అర్థమైంది. అరుణ కూడా ఉన్నట్లుండి ఏడవటం మొదలుపెట్టింది. పాపం చిన్నపిల్ల, నన్నెప్పుడూ వదిలిపెట్టలేదు, బెంగపడినట్లుంది. పిచ్చి తల్లి, అలా ఏడిస్తే ఎలాగమ్మా? ఎలా ఉన్నావు? అత్తారిల్లు ఎలా ఉంది చెప్పు? హనీమూన్కి ఎక్కడికి వెళ్ళారు మీరు? ఎటో చూపులు తిప్పుకుంది అరుణ. బానే ఉంది నాన్న, ఎక్కడికి వెళ్ళలేదు. ఎక్కడికి వెళ్ళలేదా? నువ్వు చాలా సరదా పడ్డావు కదమ్మా హనీమూన్కి వెళ్తానని. అసలు ఎక్కడికి వెళ్ళలేను నాన్న, ఎప్పుడు ఇంట్లోనే పడి ఉండాలి. ఎదిగిన చెల్లెళ్ళ ముందు మనం హనీమూన్ అంటూ పెడితే ఏం బాగుంటుంది అంటాడు. అసలు నా చెల్లెళ్ళు పెళ్లి చేసిన తర్వాత నేను చేసుకుందాం అనుకున్నాను అంటాడు. వాళ్ళ ముందు షికార్లు కొడితే బాగుండదట. వాళ్ళందరి ముందేమో నా మీద ప్రేమ చూపించడం ఇష్టం ఉండదు. నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడేమో ఏదో రెండు ప్రేమ కబుర్లు చెబుతారు అంతే. అరుణ మాటల్లో చాలా కోపం కనపడింది నాకు. అంతేకాదు, టికెట్లకి నువ్వు డబ్బిచ్చినా సరే పై ఖర్చులు అంతకి రెట్టింపు అవుతాయని నాకు క్లాస్ తీసుకున్నాడు. లేచింది మొదలు పొదుపే. ఇల్లు ఎలా ఉంటుందో తెలుసా నాన్న? కూరగాయల సంత కూడా అంతకన్నా బాగుంటుందేమో. ఆ ఐదుగురు చెల్లెళ్ళు గోల గోలగా టీవీ చూస్తుంటారు. పెద్దగా మాట్లాడుకుంటూ పగలబడి నవ్వుకుంటూ ఉంటారు. వాళ్ళెవ్వరూ తల్లికి వంటలో సహాయం చేయరు. పైగా ఆవిడ పిలిస్తే వదినా అమ్మ పిలుస్తుంది వెళ్ళు అని నన్ను పురమాయిస్తారు. చూడండి నాన్న, ఆ ఇంట్లో అసలు ప్రైవసీ అనేదే లేదు. గదిలో ఆయనతో మాట్లాడుతుంటే అన్నయ్య అంటూ ఎవరో ఒకరు వస్తారు. మొగుడితో గొడవపడి ఒక ఆవిడ ఇక్కడే ఉంటుందిగా, మేమిద్దరం మాట్లాడుకుంటుంటే ఆవిడ ఒక్క క్షణం కూడా సహించలేదు. జీతం వచ్చిన దగ్గర నుంచి కాలేజీ ఫీజులు కట్టడం, చెల్లెళ్ళ పెళ్లికి నిల్వ చేయటం, ఇదే నా భర్తకి సరిపోతూ ఉంటుంది. అక్కడ బాత్రూమ్ నువ్వెప్పుడైనా చూసావా నాన్న? తలుపుకి గడియ ఊడిపోయి గచ్చంతా జారిపోతూ ఎంత డట్టిగా ఉంటుందో. యాక్, చాకలెప్పుడొస్తుందో ఎప్పుడు రాదో. రాకపోతే బట్టలు నేనే ఉతకాలి నాన్న. నా భర్తతో నేను ఒంటరిగా ఏ సినిమాకో షికారుకో కూడా వెళ్ళలేను. తోకలాగా ఎవరో ఒకరు వస్తారు. ఈయన అతి ప్రేమగా అందరినీ కేకేస్తాడు. పూలు కొనుక్కోవాలని ఉంటుంది. రోజు 10 మూరలైనా కొనాలి. అంత జనాభాలో బతకటం చాలా కష్టం నాన్న. నా మనసు చివుక్కుమంది. ఏరికోరి చేసుకుంది మరి. వాళ్ళ చెల్లెళ్ళున్నట్లు నీకు ముందే తెలుసు కదమ్మా, కాస్త రాజీ పడాలి మరి, తప్పదు. రాజీ పడాలి, రాజీ పడాలి ఎంతవరకు నాన్న? అక్కడ నాకు గుర్తింపే లేదు. ఎక్కడి నుంచో వచ్చిన కొత్త కోడలని అసలే లేదు. నన్నేం సింహాసనం మీద కూర్చోపెట్టక్కర్లేదు, కానీ కనీసం తిన్నావా ఉన్నావా అని కూడా లేదు. లేచింది మొదలు వంటలు, టిఫిన్లు, బాక్సులు కట్టుకోవటాలు ఇవే. ఎప్పుడైనా షికారుకైనా తీసుకెళ్ళొచ్చు కదా, అది కూడా లేదు. మనిద్దరమే తిరిగితే ఏం బాగుంటుంది అంటాడు.
పెళ్ళెందుకిక? ఇల్లు చూస్తే కూర్చోటానికి లేదు, నించోటానికి లేదు. పుస్తకాలు, పేపర్లు, బట్టలు, కిటికీల నిండా కొబ్బరి నూనె మరకలు, కంపు కొట్టే దుప్పట్లు, మురికి దువ్వెన్లు. ఛీ, నాకక్కడ ఏం బాగోలేదు నాన్నా అని ఏడవగానే నాకు పరిస్థితి అర్థమైంది. ఇక్కడొక్కతే పెరిగి అరుణకి చేసే పని లేకుండా పోయింది. అక్కడ నలుగురిలోకి వెళ్ళాలని తపన పడింది. కానీ నలుగురిలో భర్తతో ఏకాంతం లేక గిజగిజలాడిపోతుంది. ఊరుకో తల్లి, అలా ఏడవకు. చెల్లెళ్ళ మీద తల్లి మీద ప్రేమ సహజం కదమ్మా. అందులో పాపం తండ్రి కూడా లేడు మరి. అలా అయితే నేను కూడా మనిషినే కదా నాన్న, మట్టి ముద్దని కాదు కదా. నాకు కోరికలు ముచ్చట్లు ఉంటాయి కదా. వెధవది, ఓ సినిమాకి వెళ్ళాలన్నా అందరం బయలుదేరాలి. వాళ్ళు పొరపాటున రానని కూడా చెప్పరు. ఆ ఇల్లు ఆ జనాభా చూస్తుంటేనే చిరాకు పుడుతుంది. ఎప్పుడెప్పుడు ఒక్కదాన్నే ప్రశాంతంగా ఉందామా అనిపిస్తుంది. పోన్లేమ్మా, ఒక పని చేద్దాం, మరో పెద్దిల్లు తీసుకుందాం. దానికి అద్దె నేను కడతాను, సరేనా? ఆహా, వీలు కాదు నాన్న. ఆ పాత కొంపే అచ్చొచ్చిందట, తరతరాలుగా ఉంటున్నారట. వాళ్ళ చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు అక్కడ ఉండగానే జరగాలట. అప్పటిదాకా సంసారంలో కలతలు రాకుండా చూసే బాధ్యత నాదే అట. వాళ్ళందరి పెళ్ళిళ్ళు అయ్యేసరికి నాకు ముసలితనం వచ్చేస్తుంది నాన్న. పోనీ అందరూ ఇక్కడికే వచ్చేయండి. ఈ ఇల్లంత పెద్దది, నువ్వు వెళ్ళిపోయాక ఇంత ఇంట్లో నేనొక్కడినే ఉండలేకుండా ఉన్నానమ్మా. నీకు అలవాటైన చోటే కదా, వచ్చేస్తారా మరి? <laughs> అలా కూడా మహానుభావుడికి ఇష్టం లేదు మరి. ఇక్కడుంటే ఇల్లరికమంటారట. అసలు నా మాటే పట్టించుకోరు నాన్న. ఇక మా అమ్మాయి చెప్పిన కథను బట్టి అల్లుడు మంచివాడేనని నాకు అర్థమైంది. కాకపోతే తను పెరిగిన వాతావరణం వేరు, అందుకే అక్కడ ఇమడలేకపోతుంది. ఆ రోజు సినిమా చూసొచ్చి పిల్లల ఇష్టాయిష్టాలు కూడా తల్లిదండ్రులు గ్రహించాలని పరోక్షంగా చెప్పింది. నేను కూడా అరుణని నా ఇష్ట ప్రకారమే పెంచి నా ఇష్టాలే తన మీద రుద్దుతున్నట్లు భయపడ్డాను. పెళ్లి విషయంలో మరీ భయపడ్డాను, ఆ పొదరిల్లు సినిమాలో మాదిరి. అలా అంటే ఎలాగమ్మా, నీకు నువ్వు ఇష్టపడి చేసుకున్న సంబంధమే కదా. నేను కష్టసుఖాలు విడమర్చి చెప్పి మరీ వద్దన్నాను, కానీ నువ్వు వినలేదు కదా. నా కూతురు వెంటనే నా వైపు తీవ్రంగా చూసింది. అవును, ఇష్టపడ్డాను. ఇష్టపడ్డంత మాత్రాన చేసేస్తావా? మంచి చెడ్డలు తెలుసుకోనక్కర్లేదా? చిన్నప్పటి నుంచి ఎన్నో అడిగాను, ఎక్కడికెక్కడికో వెళ్తానన్నాను. అన్నీ కొనిచ్చావా? అన్ని చోట్లకి వెళ్ళనిచ్చావా? మంచి చెడు చెప్పావు, కష్టాలు తెలియచేశావు. కానీ పెళ్ళి అనేది జీవితంలో ముఖ్యమైన మలుపు. అది నా ఇష్టానికి వదిలేశావు. తండ్రిగా అదేనా నీ బాధ్యత? నాకు ప్రేమ అంటే తెలీదు, వయసు ప్రభావం వల్ల వచ్చే ఆకర్షణ అని నువ్వు చెప్పాలి కదా. ఆనాడే నా రెండు చెంపలు వాయించి ఉంటే ఇంత దూరం వచ్చేది కాదు కదా.
నీకు జీవితంలో ఎన్నో అనుభవాలున్నాయి. నాదేముంది, చిన్నతనం, మైండ్ మెచ్యూరిటీ లేదు. మరి నువ్వు నీ బాధ్యత సరిగ్గా నిర్వర్తించలేకపోయావు. పైగా తప్పంతా నాదే అంటున్నావు. పెళ్ళంటే బొమ్మలాట కాదు, కొత్త చీరలు నగలు కొనుక్కోవటం కాదు, నచ్చకపోతే మార్చుకోవటానికి. జీవితం అంతా అనుభవించాలని నీకు తెలీదా? అమ్మే కనుక ఉంటా ఇలా చేసేదా? రెండు తిట్టైనా సరే నచ్చ చెప్పేది, మంచి చెడు విడమర్చి చెప్పేది. నువ్వు నాకేం చెప్పావు అంటూ అరుణ ఏడవటం మొదలుపెట్టింది. వెక్కి వెక్కి గుండెల్లో దుఃఖం తీరెట్లుగా ఏడ్చింది. అరుణ అలా నిలదీస్తుంటే, పెద్ద పెట్టు నరుస్తుంటే తెల్లబోయాను. తల్లిదండ్రులు ఏం చేసినా సరే అలా ఎందుకు చేశావు, ఇలా చేయాల్సింది అని అడిగే పిల్లల తరం ఇది. వాళ్ళ కత్తికి రెండు వైపులా పదునే. తల్లిదండ్రులు ఏం చేసినా వాళ్ళ దృష్టిలో అది తప్పే. నా కూతురు కూడా ఆ కోవలోకే వస్తుంది. ఇవే తరాల మధ్య అంతరాలు. తప్పదు మరి, అన్నీ భరించాలి. అయితే నాకు మాత్రం ఒక్కటే సంతోషం, అరుణ భర్త దుర్మార్గుడు కాదు. స్వశక్తి మీద కుటుంబాన్ని పైకి తీసుకురావాలని ఆరాటపడే మంచివాడు. అందుకే నాకు కొంచెం నిశ్చింతగా అనిపించింది. అరుణ ఆవేశం తగ్గేదాకా మౌనంగా ఉండటమే మంచిదనుకుని ఉక్రోషంగా తను అంటున్న మాటలను సాలోచనగా వింటూ కూర్చున్నాను. వేరువేరు వాతావరణాల మధ్య పెరిగిన పిల్లలిద్దరూ సర్దుకుపోవాలంటే కనీసం 6 నెలలైనా దాటాలి. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.